వీడు పార్థుట్ట, ఓ గాండీవంట, అక్షయ బాణ తూణీరాల్ట, మంత్రపూరితమైన బాణాలట, నా కొడుకుని రక్షిస్తాట. ఇన్ని చేశాడు, పిల్లాడు మాయమైపోయాడు. నేను పట్టుకొస్తానని వెళ్ళాడు. అదిగో దిగాలు మొహం వేసుకొస్తున్నాడు. నేను ముందే చెప్పాను, ఇక్కడ బలదేవుడున్నాడు, కృష్ణుడున్నాడు, ప్రద్యుమ్నుడున్నాడు, అనిరుద్ధుడున్నాడు, వాళ్ళు చెయ్యని పని నువ్వెక్కడ చేస్తావన్నాను. గాండీవం చూపించాడు, రెండు తూణీరాలు చూపించాడు, బాణాలు చూపించాడు. చూపించి నేను ఎందుకు చెయ్యలేను, నా పాటి విలుకాళ్ళు ఈ ఊళ్ళో లేరా అన్నాడు. అదిగో వస్తున్నాడు, ఏం చేస్తున్నాడు అన్నాడు. ఈ మాట విని బ్రాహ్మణుడికి ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోలేకపోయాడు. పైగా క్షత్రియుడై ఇంతమంది మధ్యలో అధిక్షేపింపబడ్డాడు. ఛీ, ఇంక ఈ బ్రతుకెందుకు, నేను జీవించకూడదు అనుకున్నాడు. వెంటనే చితి పేర్పించుకొని అగ్నిహోత్రుణ్ణి ప్రార్థన చేసి చితిలో ప్రవేశిస్తున్నాడు. ప్రవేశిస్తుంటే అప్పుడు వచ్చాడు కృష్ణ పరమాత్మ. ఆయన బాగా పక్వంలో పడితే కానీ మాట్లాడ్డు ఎప్పుడు, అందుకని వచ్చి చెయ్యి పట్టుకున్నాడు. పట్టుకుని, బావా ఏమిటి ప్రవేశం, అగ్ని ప్రవేశం అన్నాడు. అంటే నా మాట నిలబెట్టుకోలేకపోయాను కదా బావా, అందుకని ప్రతిజ్ఞా పరిపాలనం కోసం అగ్నిలో ప్రవేశిస్తున్నాను అన్నాడు. అంత పని ఎందుకు చేస్తావు, కానీ ఆ పిల్లలు ఎక్కడున్నారో నేను చూపిస్తాను రా, రథం ఎక్కన్నాడు అని కృష్ణ పరమాత్మ యొక్క రథాన్ని కృష్ణార్జునులు అధిరోహించారు. అర్జునుడంటే ఎటువంటి వాడండి? యుద్ధరంగంలో బాణప్రయోగం చేస్తుంటే కనీసంలో కనీసం ఒకరోజు ఆయన యుద్ధానికి వెళ్ళాడంటే కొన్ని లక్షల వీరులని తెగటారుస్తాడు. కాబట్టి ఆయనకి భయము అన్న మాట అర్జునుడి దగ్గర ఉండదు అసలు. అటువంటి అర్జునుడు కృష్ణుడి రథము యొక్క వేగం వెళ్ళిపోతుంటే ఒక చోటికి వెళ్ళింది రథం. అది సప్త సముద్రాలు దాటిపోయింది, మేరు పర్వతాన్ని దాటిపోయింది, దాటిపోయి వెళ్ళిపోయింది. గాఢాంధకారం, ఎంత చీకటంటే ఆ చీకటికి అర్జునుడికి భయం వేసింది. బావా ఏమిటి చీకటి అన్నాడు. ఇదే పోతన గారు గజేంద్ర మోక్షంలో చెప్తారు. లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తిది తెగిన తుది అలోకంబగు పెంజీకటి కావల ఎవ్వండేకాకృతి వెలుగు అతని నే సేవింతున్. ఈ లోకములు లోకేశులు లోకస్తులు అందరూ వెళ్ళిపోయిన తర్వాత, మహాప్రళయం అయిపోయిన తర్వాత గాఢాంధకారం అలుముకునుంటే ఆ గాఢాంధకారమునకు అవతల ఒక తేజోమూర్తి వెలుగుతున్నాడు. నతత్ర సూర్యో భాతి న చంద్రతారకం నేమా విద్యుతో భాతి కుతోయమగ్ని తమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి. ఏ మహానుభావుడి దగ్గర ఇంకా సూర్యచంద్రుల యొక్క ప్రకాశం అవసరం ఉండదో, తానే కోటి సూర్యుల పగిది వెలిగిపోతుంటాడో అలాంటి వాడు అక్కడ ఉంటాడు. వాడు ఈ బ్రహ్మాండములను నిర్వహిస్తుంటాడు. ఈ చీకటిలో రథం వెళ్ళలేక కృష్ణ భగవానుని యొక్క గుర్రములు కూడా డస్సిపోయి నిలబడిపోయి రథం ఆగిపోయింది.
ఈ గాఢాంధకారం ఏమిటి బావా, భయం వేస్తోంది, అసలు ఎక్కడికి వెళ్ళాలి మనం అని అడిగాడు అర్జునుడు. నువ్వు భయపడకని సుదర్శన చక్రాన్ని స్మరించి విడిచిపెట్టాడు కృష్ణ భగవానుడు. అది ఆ చీకట్లో ప్రయాణం చేస్తూ సహస్ర సూర్యుల పగిది వెలుతురు సృష్టించింది. ముందు సుదర్శనం నడుస్తుంటే వెనక కృష్ణ పరమాత్మ రథం వెడుతోంది. ఈ రథంలో కూర్చున్నటువంటి అర్జునుడు సుదర్శనాన్ని అనుసరిస్తూ వెళ్ళాడు. చాలా దూరం వెళ్ళిపోయిన తరువాత కోటి సూర్యులు ఒక్కసారి ప్రకాశిస్తున్నారేమో అన్నంత తేజోమండలం కనపడింది. అపారమైన మనశ్శాంతి కలిగింది. పాల సముద్రంలో తెల్లగా ఉన్నటువంటి ఆదిశేషుడు అనంతుడు నల్లని వస్త్రములు కట్టుకుని ఉంటే ఆ ఆదిశేషుడి మీద హేళగా పడుకుని తన కుడి చేతిని ఇలా శిరస్సు కింద పెట్టుకుని పడుకుంటే ఆదిలక్ష్మి పాదములొత్తుతోంది. అటువంటి స్వరూపాన్ని కృష్ణార్జునులు దర్శనం చేశారు. సజల మానాంబుద శ్యామాయమానాంగు ఆశ్రితావనముదితాంతరంగు సనకాది యోగి హృద్వనజమ మదాళీంద్రు ముఖపద్మ రుచిజిత పూర్ణచంద్రు కమనీయ నిఖిల జగద్ధిత చారిత్రు ప్రత్యూష సంపుల్ల పద్మనేత్రు ఇందిరా హృదయార విందారుణోల్లాసు శ్రీకర పీత కౌశేయవాసు హారకుండల కటక కేయూరమకుట కంకణంగదమణి ముద్రికా వినూత్న రత్ననూపుర కాంచీ విరాజమాను భవ మహార్ణవ శోషు సద్భక్త పోషు. ఆ తెల్లగా ఉన్నటువంటి ఆదిశేషుడి మీద నీరు నిండినటువంటి నల్లటి మబ్బు ఎలా ఉంటుందో అటువంటి రూపంతో ఒంటి మీద బంగారు కంకణములు పెట్టుకున్నటువంటి కుండలములు వేసుకున్నటువంటి హారములు మెరిసిపోతుంటే పచ్చటి పట్టుపుట్టాన్ని కట్టుకుని మెడలో వనమాల వేసుకుని శంఖ చక్ర గదా పద్మములను ధరించినటువంటి వాడై అరవిరిసినటువంటి తామర పువ్వు వంటి ముఖమండలంతో కరుణారసాన్ని పొంగుతున్నటువంటి నేత్రములతో హేళగా పడుకున్నటువంటి ఒక మూర్తిని చూశారు. అటువంటి మూర్తి దర్శనమును అర్జునుడు ఇప్పటి వరకు చేయలేదు. ఆ శ్రీమన్నారాయణ దర్శనం అది. ఆయనే శ్రీ మహావిష్ణువు. అందులోంచి అంశగా కృష్ణ భగవానుడు వచ్చాడు. ఆ శ్రీ మహావిష్ణు దర్శనం చేసి పొంగిపోయి నమస్కరించారు. ఋషులందరూ చుట్టూ నిలబడి స్తోత్రం చేస్తున్నారు ఆ మహానుభావుని. అటువంటి మూర్తిని చూసి దర్శించిన తరువాత ఆయన అన్నాడు, ఆ వచ్చారా నరనారాయణులారా, రండి అన్నాడు. వీళ్ళిద్దరూ దగ్గరికి వెళ్ళి స్వామి పాదములకు శిరస్సు తాటించి నమస్కరించి నిలబడ్డారు. మీరు నాలోంచే ఒక అంశగా బయలుదేరి భూమండలం మీద రాక్షస సంహారం చేయడానికి నరనారాయణులుగా అవతరించారు.
ఈ ఋషులు నా దగ్గరికి వచ్చి నా అంశ అయిన మీరు నిలబడి ఉండగా చూడాలి అని కోరుకున్నారు. ఇది చాలా చిత్రమైన కోరిక. ఈ కోరిక తీర్చాలి, అర్జునుడికి కలిగినటువంటి కించిత్ గర్వాన్ని అణచాలి. అందుకని 10 మంది బ్రాహ్మణ పిల్లల్ని తీసుకొచ్చాం, ఇదిగో ఇక్కడే ఉన్నారు అని చూపించాడు. వాళ్ళ అదృష్టమేమో కానీ ఆ 10 మంది బ్రాహ్మణ పిల్లలు కూడా శ్రీమన్నారాయణుడి పాదాల దగ్గర కూర్చుని స్తోత్రాలు చేసుకుంటూ ఆయన పాదాలకి నమస్కారం చేసుకుంటూ కూర్చున్నారు. కూర్చుని ఉంటే కృష్ణార్జునులు చూసి ఆ స్వామికి నమస్కరించిన తర్వాత, మునులారా మీ కోరిక తీరిందా అన్నాడు. ఎంత ఆశ్చర్యమైన కోరిక వాళ్ళది, ఎంత ఆశ్చర్యకరమైన లీల స్వామిది. అప్పుడు ఈ 10 మంది బ్రాహ్మణ కుమారుల్ని తీసుకుని కృష్ణుడి చేతికిచ్చి, ఈ పిల్లల్ని తీసుకుని నువ్వు భూమండలానికి వెళ్ళి బ్రాహ్మణులకు అప్పచెప్పు. ఎవరండా పిల్లలు? ఏ మహానుభావుడి దర్శనాన్ని యోగీంద్రులైనటువంటి వారు కూడా తమ మాంసనేత్రములతో చూడలేరో అటువంటి శ్రీమన్నారాయణుణ్ణి పుట్టింది మొదలు హాయిగా ఆయన దగ్గర కూర్చుని ఆయన్ని చూస్తూ, ఆయన సేవిస్తూ, లక్ష్మీదేవి పెట్టిన అన్నం తింటూ ఆయనని భజించినటువంటి మహాపురుషులైన బ్రాహ్మణ పిల్లల్ని తన రథం మీద కూర్చోపెట్టుకుని తిరిగి భూమండలానికి కృష్ణ భగవానుడు తీసుకొచ్చాడు. సంక్షిప్తమైనటువంటి వివరణ మాత్రమే చేశాను. తీసుకుని వస్తే ఆనాడు అర్జునుడికి కలిగినటువంటి కించిత్ ఆవేశము తగ్గింది, నా అంత గొప్పవాడు లేడన్న భావన తగ్గింది. మనం ఒక్కొక్కసారి మనని నిరంతరము రక్షించేటటువంటి పరమేశ్వరుణ్ణి కూడా మర్చిపోతాం. మర్చిపోయి ఆయనకన్నా నేనే గొప్పవాడినన్న భావన వచ్చేస్తుంది. వచ్చేస్తే భగవంతుడికి ఉండేటటువంటి ఔదార్యం ఎటువంటిదో తెలుసా అండి? కొడుకు తండ్రి మీద అలిగి నేను అన్నం తిన్నాను, నేను అన్నం తిన్నాను అని వెళ్ళి ఓ మూల కూర్చుంటాడు. ఎందుకు అన్నం తిండు అంటే ఆయన అమ్మ కలిసి సినిమాకి వెళ్ళారు, తీసుకెళ్ళమన్నాడు వీడు. నువ్వు చదువుకో అని తండ్రి వెళ్ళిపోయాడు. వీడికి కోపం వచ్చింది, వీడు చదవలేదు సరికదా, అన్నం తినలేదు అక్క పెడితే. తండ్రి ఇంటికి వచ్చి ఏరా అలా కూర్చున్నామే అన్నాడు. అంటే మూతి ముడుచు కూర్చున్నాడు, మాట్లాడు. అప్పుడు అడిగాడు పిల్లని, ఏమేమి వీడు అలా కూర్చున్నాడే? నాన్నగారండి మీరు సినిమాకి వెళ్ళినప్పటి నుంచి వాడు అన్నం తినలేదు, మేము తినేసామండి, వాడు ఏం చదవలేదు, అలాగే కూర్చున్నాడు ఆ మూల హఠం అనమాట, అలా కూర్చున్నాడు. అంటే ఇప్పుడు వాడు అలా హఠం చేసి తండ్రిని ఏమైనా చేయగలడా? తండ్రిని ఏం చేయలేడు. కానీ హఠం చేసిన వాడు ఎవరు? కొడుకు. అందుకని ఆ కొడుకుని ఏమి అహంకారం అని చెప్పి వెంటనే వాడి కంఠాన్ని ఉత్తరించేస్తాడా తండ్రి? ఉత్తరించడు. ఏదో ఆ పిల్లాడి కోపం తగ్గేంత వరకు వెళ్ళి బుజ్జగించి తీసుకొచ్చి మౌనంగా ఊరుకుని అన్నం పెట్టేసుకుని ఆ పిల్లాడికి కూడా అన్నం పెట్టమని వాడిని ఒరే రారా అన్నం తిందామంటాడు. అన్నం తిందామంటే వాడు రాడు, నేను రాను అంటాడు.
అంటే తండ్రి కూర్చుని, ఎప్పుడో పొద్దున్న వెళ్ళాను ఆఫీస్కి, చాలా అలిసిపోయాను, ఎంత ఆకలిగా ఉందో, నాకేం తెలియక తీసుకెళ్ళలేదా వీడి సినిమాకి, నిజంగా నువ్వు చూసావు కదా సినిమా ఎంత భయంకరంగా ఉందోను, అది చూస్తే వీడు భయపడతాడు జడుచుకుంటాడని తీసుకెళ్ళలేదు నేను, అయినా సరే వాడు తినకపోతే నేను తిన్నాను, నేను మా బుజ్జిగాడితో కలిసి అన్నం తింటాను అన్నాడు అనుకోండి. ఇంత మూతి అని పెట్టినవాడు అలా అలా ప్రసన్నుడైపోయి, మా బాబాయ్ భయంగా ఉందని అన్నగారండి అని వచ్చి కూర్చుని అన్నం తినేస్తాడు. కృష్ణుడి ప్రతిజ్ఞ, అర్జునుడు చేసిన ప్రతిజ్ఞ కృష్ణుణ్ణి చిన్నబుచ్చేదిగా ఉంది యథార్థానికి. కానీ కృష్ణ పరమాత్మ ఔదార్యం చూడండి, అర్జున అంటే నాకన్నా గొప్పవాడు అయిపోయావా అని అడగలేదు. అడగకుండా అగ్ని ప్రవేశం చేసేంత స్థితికి వచ్చే వరకు ఊరుకున్నాడు. ఇప్పుడు ఇంకా అగ్ని ప్రవేశం దాకా వచ్చేసాడంటే పోయింది ఉన్న అహంకారం. అతిశయం పోయిన తర్వాత ఇంకా తనవాణ్ణి తాను రక్షించుకోవాలి. గబగబా పరిగెత్తుకొచ్చి రక్షించుకుని ఆ అర్జునుడికి మళ్ళీ ఇంత సత్కారాన్ని చేయించి బ్రాహ్మణ పిల్లల్ని తీసుకొచ్చి 10 మందిని బ్రాహ్మణుడికి అప్పచెప్పాడు. ఆ భగవానుణ్ణి నమ్ముకున్న వాడికి లోటు ఏమిటంటే, మనం ఒక్కసారి ఆయన్ని నమ్మి నా స్వామి ఉన్నాడు అని పూనికతో ఉంటే ఎప్పుడైనా తెలియక మన వల్ల ఏదైనా పొరపాటు జరిగినా బిడ్డడి తప్పుని తండ్రి దిద్దుకున్నట్టు ఆయనే దిద్దుకుని మనని రక్షించుకుని తన వస్తువుగా మనని మిగుల్చుకుంటాడు అని చెప్పగలిగినటువంటి ఒక పరమ పవిత్రమైనటువంటి లీల ఇది.